INDIA లో ఫోరెక్స్ ట్రేడింగ్ లీగలైజ్డ్గా ఎలా చేయాలి, క్రిప్టో లేదా యూఎస్డిటీని లీగలైజ్డ్గా ఎలా కొనాలి, మీరు ఫోరెక్స్ మార్కెట్లో కానీ క్రిప్టో మార్కెట్లో కానీ లీగలైజ్డ్గా ట్రేడింగ్ నేర్చుకొని చేద్దాం అనుకుంటే మీరు ఫస్ట్ చేయవలసిన పని క్రిప్టోని బై చేయడం ఎలాగో నేర్చుకోవాలి. మా స్టూడెంట్స్తో పాటుగా చాలామంది నన్ను అడిగారు క్రిప్టోని ఎలా బై చేయాలి ఏంటి అని. సో మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియోలో బైనాన్స్లో అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, ఎలా వెరిఫై చేయాలి అండ్ ఎలా యూఎస్డిటీ కొనాలి అండ్ ఆ కొన్న యూఎస్డిటీని ఎలా విత్డ్రాల్ చేయాలి, ఇవి అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఎవరైతే బైనాన్స్ అకౌంట్ ఇప్పటి వరకు క్రియేట్ చేసుకోలేదో వాళ్ళ కోసం మేము డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చామన్నమాట. ఆ లింక్ పైన డైరెక్ట్ క్లిక్ చేస్తే ఈ పేజ్కి ఓపెన్ అవుతారు. ఈ పేజ్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ సైన్ అప్ అని ఉంటుంది. ఈ సైన్ అప్ బటన్ పైన క్లిక్ చేసి ఇక్కడ మీ యొక్క ఈమెయిల్ లేదా ఫోన్ నెంబర్తో రిజిస్టర్ చేసుకోమని అడుగుతుంది. ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. సో ఇలా కొట్టిన వెంటనే మీ యొక్క ఈమెయిల్కి ఒక వెరిఫికేషన్ కోడ్ అనేది వస్తుందన్నమాట. అది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో తర్వాత పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోండి. మనం ఎయిట్ నుంచి ట్వంటీ ఫోర్ క్యారెక్టర్స్ మధ్యలో చేసుకోవాలి. ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ ఇది అయిపోయిన వెంటనే ఇక్కడ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. సో ఇలా చేసిన వెంటనే మీకు ఈ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా చేసిన వెంటనే మీరు ఇక్కడ ఫస్ట్ వెరిఫై చేసుకోవాలి మీ యొక్క ఐడెంటిటీని. నేను ఇక్కడ వెరిఫై now మీద ఇప్పుడు క్లిక్ చేస్తున్నాను. ఇలా మీకు వస్తుంది వెరిఫై అని చెప్పి డిజిలాకర్ తోటి వెరిఫై చేసుకోవాలని చెప్పి తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోమని చెప్తుంది. తర్వాత మీ యొక్క రిజిస్టర్ మొబైల్కి నెంబర్ వస్తుందన్నమాట, ఓటీపీ ఓటీపీ ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క డిజిలాకర్ యొక్క సెక్యూర్ పిన్ అనేది ఎంటర్ చేయమంటుంది, అది ఎంటర్ చేయాలి. సో తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ని వెరిఫై చేసుకోమని చెప్తుంది, వెరిఫై చేసుకోవాలి. సో తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ కూడా వెరిఫై చేసుకోవాలి. తర్వాత డిజిలాకర్ది ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ని అండ్ పాన్ కార్డ్ని వెరిఫై చేసుకోవాలి. అయిపోయిన వెంటనే ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ మీ యొక్క పాన్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ పాన్ డీటెయిల్స్ మొత్తం ఇక్కడ వచ్చేస్తాయి. I authorise అని చెప్పి బటన్ క్లిక్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత ఎంప్లాయ్మెంట్ స్టేటస్ అని చెప్పి అడుగుతుంది. ఎంప్లాయ్మెంట్ స్టేటస్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ పెట్టేయండి. తర్వాత ఇండస్ట్రీ ఇండస్ట్రీ వచ్చేసి ఇక్కడ అదర్ ఇండస్ట్రీస్ అండ్ సర్వీసెస్ మీద క్లిక్ చేసేయచ్చు. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అడుగుతుంది, మీరు ఎంతైతే అంత పెట్టేయండి. అండ్ ఇది అండర్ రివ్యూలోకి వెళ్తుంది. థర్టీ మినిట్స్ ఇంకా ఫాస్ట్గానే అయిపోతుంది. గో టు హోమ్ పేజ్ మీద క్లిక్ చేయండి. మీకు ఫోన్లో ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేయాలి. యాడ్ ఫండ్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పీ టూ పీ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి no I'm new to P two P అనేది ఇది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఎస్ఎంఎస్ వెరిఫికేషన్ ఉంటుంది, అది ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకుని యాడ్ ఫోన్ నెంబర్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. సో అది అయిన తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ని వెరిఫై చేసుకోండి. తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత స్టార్ట్ పీ టూ పీ trading అని ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఎంత యూఎస్డిటీ కావాలో అంత ఎంటర్ చేయండి. నేను ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఎంటర్ చేస్తున్నాను. తర్వాత సెలెక్ట్ పేమెంట్ మెథడ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూపీఐ అని ఉంటుంది అండ్ లైట్నింగ్ యూపీఐ అని చెప్పి రెండు ఉంటాయి అనమాట. సో ఇక్కడ యూపీఐ అనేది క్లిక్ చేసుకోండి. యూపీఐని క్లిక్ చేసిన తర్వాత ప్లేస్ ఆర్డర్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇవన్నీ ఓకే కొట్టేసిన తర్వాత ఇక్కడ చాట్ మీద క్లిక్ చేయాలన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి వీళ్ళకి హాయ్ అని చెప్పి మెసేజ్ చేయండి. Can I send the payment అనేది క్లిక్ చేయండి. తర్వాత వీళ్ళు ఇలా పే అని చెప్పి చెప్తారనమాట. ఇక్కడ పే అన్న తర్వాత వచ్చేసి ఇలా బ్యాక్ వచ్చి ఇక్కడ వీళ్ళ క్యూఆర్ కోడ్ లేదా యూపీఐ ఐడి ఉంటుంది, రెండిట్లో ఒకటి సేవ్ చేసుకొని ఇక్కడ నేను యూపీఐ ఐడి అనేది కాపీ చేసుకున్నాను. కాపీ చేసుకున్న తర్వాత మనం పేమెంట్ అనేది చేయాలి. బైనాన్స్లో పీ టూ పీ చేసి క్రిప్టో బై చేయాలంటే మీ యొక్క బైనాన్స్ అకౌంట్ నేమ్ అండ్ మీరు పే చేసే బ్యాంక్ అకౌంట్ నేమ్ రెండు సేమ్గా ఉండాలి, లేకపోతే మీ మనీ పోతాయి. సో మీరు పే చేసే ముందు మీ bank account name and Binance account నేమ్ని check చేసుకొని పే చేయండి. సో నేను ఇక్కడ పేమెంట్ చేసేసాను. తర్వాత I have made payment మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అనేది వాళ్ళకి పెట్టాలి. పెట్టేసిన తర్వాత వాళ్ళకి I have paid, please release my payment అని చెప్పి సెండ్ చేయండి. వాళ్ళు మన యొక్క క్రిప్టోని రిలీజ్ చేస్తారు. తర్వాత ఇక్కడ పెండింగ్ పేమెంట్ కన్ఫర్మేషన్ అని ఉంటుంది. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయండి, మన యొక్క పేమెంట్ అనేది వచ్చేస్తుంది మన యొక్క దాంట్లోకి. ఎస్, మన బైనాన్స్లోకి పేమెంట్ అనేది ఇలా రిసీవ్ అయిపోతుంది అనమాట. ఒకసారి వెళ్ళి చెక్ చేసుకుందాం. Twenty four point five four U S D T మన యొక్క బైనాన్స్లోకి వచ్చింది. వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. Thank you. తర్వాత ఇక్కడ చూసారు కదా, twenty four point five four U S D T అనేది మన అకౌంట్లోకి వచ్చేసినవి. తర్వాత అసెట్స్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోవచ్చు. బీటీసీ కావాలంటే బీటీసీ, లేకపోతే మనం యూఎస్డిటీ కదా చేసింది. ఇదిగోండి చూడండి, మన అకౌంట్లోకి twenty four point five four U S D T అనేవి వచ్చినాం అనమాట. ఇప్పుడు వాటిని మనం మన యొక్క బ్రోకర్లోకి ఎలా విత్డ్రా చేయాలో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you. Follow and subscribe for more.